హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నాకు ఒక కొరియర్ వచ్చింది.
ఇది మన రాష్ట్రంలో కొనే పరిస్థితి ఉంది.
అది ఓపెన్ చేస్తున్నాను చూడండి.
మన రాష్ట్రంలో కొనే పరిస్థితి వస్తే అందుకే మార్నింగ్ కూడా పేపర్ చెప్పాను, 200 500 రూపాయలు
ఇది నేను Meeshoలో పెట్టాను. ఏంటంటే ఇది రింగ్ పెట్టాను.
చేయాలి.
అదే మనం టిక్ టాక్ చేస్తాం కదా, ఆ స్టాండ్కి రింగ్ పోయింది.
ఎక్కడ కూడా జాగ్రత్తగా పట్టించుకోండి, అది మీరు జాగ్రత్తగా చూసుకోండి.
స్టాండ్ అయితే ఉంది, అందుకనే లైట్ రింగ్ పెట్టాను.
ఎక్కడ రెక్టిఫై చేసినప్పుడు గవర్నమెంట్లో ఈ గవర్నమెంట్లో ఇదే వచ్చింది.
లైట్ వచ్చింది చూసారా, అలాంటిది. ఇది ఓపెన్ చేస్తున్నాను చూడండి ఎలాగుందో.
గవర్నమెంట్ తెలియకుండా అభివృద్ధిగా ప్రవేశపెట్టాలని కూడా చెప్పాను.
క్వాంటిటీ అయితే బాగుంది. ఇదిగోండి ఓపెన్ చేశాను చూడండి. పోయినసారి ఒకటి తీసుకుంటే పోయిందండి, అందుకని ఈసారి మొత్తం చెక్ చేస్తున్నాము క్వాంటిటీ ఎలా ఉంది, ఎలా వచ్చిందని చెప్పి.
ఎలాంటి అంత్యభూమిగా ఎప్పుడు చెప్తాను, అభివృద్ధి జరగాలి, ప్రాంతాలు చేయాలి, వారికి డబ్బులు ఖర్చు పెట్టి కన్సల్టెన్సీ చేయాలి.
బాగుంది రీల్ కూడా. దాంతోపాటు స్టాండ్ కూడా ఇచ్చారు, మనం అక్కడ ఫోన్ పెట్టుకునేది, దానికి సెట్ చేసుకునేది కూడా ఇచ్చారు.
అవన్నీ నిర్ధారణ చేయకూడదు.
స్టాండ్ అయితే ఉంది.
ఆలోచిస్తాము.
అదిగోండి స్టాండ్కి అయితే ఇలా ఫిక్స్ చేస్తున్నాను.
ఆలయ ప్రకాశం ఇచ్చారు 3 కాబట్టి 15,000 ఇచ్చారు.
స్టాండ్ ఉంది కాబట్టి రింగ్ తెప్పించాను. అదిగోండి హాల్లో పెట్టాలి మనం, అక్కడ దీనికి పెట్టుకుంటాం మనము ఫోన్ అనేది.
డబ్బుకి ఆలయ సహకారం అది మన సందర్భం చేయాలి. నిన్నేం అంటే ఎట్లా మాట్లాడుతున్నారంటే ఇసుక రీచ్ల ఇసుకని కావాలంటే ఇస్తానంటున్నారని మాట్లాడుతున్నారు.
లైటింగ్ వస్తుందో లేదో ఇక్కడ చెక్ చేస్తున్నాను. ఇది on off button, light light colour వచ్చింది.
అది రాజకీయాలు.
మనం బ్రైట్గా పెంచుకోవచ్చు, లేకపోతే తగ్గించవచ్చు.
ఆ రాజకీయాల్లో కూడా క్వాలిటీ మనకు వచ్చేది తప్పని చెప్పాలి.
కలర్స్ కూడా మారుతున్నాయి చూసారా మీరు ఇక్కడ. బాగుందండి, మీకు కూడా కావాలనుకుంటే తీసుకోండి, చాలా బాగుంది.
కాబట్టి ముఖ్యమంత్రి ఏ కాదు పెట్టుకోవాలంటే
నాకు ఇది 230 రూపాయలకు వచ్చిందండి.
What more you want? మొత్తం ఏమన్నా ఆలోచిస్తున్నాను ఎంతమంది పశువులు
ఈ 4 బటన్స్ ఇచ్చారు. హాఫ్ ఆన్, ప్లస్ బటన్ ఏమో లైటింగ్ పెంచడం తగ్గించడం, మైనస్ బటన్ తగ్గించడం.
ఒకటి రెండే ఉంటాయి
మీకు చూపిస్తున్నాను చూడండి, ఇందులో వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది.
నేను చంద్రబాబు కోరుకుంటున్నాను, యువత చేస్తా ఉన్నట్టు
ఈ వీడియో కనుక ఫస్ట్ టైం మీరు చూస్తుంటే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
నా బాధ్యత.
ఇక్కడ ఉన్న దీన్ని కిందకి ఇలా ప్రెస్ చేసి మనం లూజ్ చేసుకుంటే స్టాండ్ కిందకి దిగిద్ది. మళ్ళీ టైట్ చేసేయాలి. టైట్ చేసేస్తే మళ్ళీ ఇంకా ఎక్కడికి కదలదు, అలాగే ఉండిద్ది.
ఇవన్నీ కూడా అంటే లోక చూడండి బట్ ఎక్కడ చూడాలంటే ప్రజెంట్
ఈ స్క్రూని బట్టి మనం హైట్ని పెంచుకోవచ్చు, లేకపోతే కిందకి పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ నేను మళ్ళీ లూజ్ చేసి మళ్ళీ పైన పెడుతున్నాను చూడండి, పైకి తీసుకెళ్తున్నాను ఇప్పుడు స్టాండ్ని. ఇదిగోండి ఈ విధంగా మనకు ఎంత హైట్గా కావాలో ఇక్కడ ఈ స్క్రూ ద్వారా మనం హైట్ టైట్ చేసుకోవచ్చు, లూజ్ చేసుకొని మళ్ళీ కిందకి పైకి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది, మీకు నచ్చితే మీరు కూడా తీసుకోండి. ఓవరాల్గా నాకు టిక్ టాక్ స్టాండ్ రెడీ అయిపోయింది.